Hi friends, welcome back to idi mana channel 2. So friends, ఇప్పుడు నేను చెప్పే టాపిక్ ఏంటి అంటే మల్లికార్జున స్వామి టెంపుల్ గురించి మనం ఆల్రెడీ కొన్ని బ్లాగ్స్ తీసినాం. సో ఒక రెండు టెంపుల్ మాత్రం ఆగినాయి, ఎందుకంటే కొన్ని టెంపుల్ మాత్రం ఆగినాయి. దాంట్లో ఒక ముఖ్యమైనటువంటి టెంపుల్ శ్రీ కత్తెరసాల మల్లికార్జున స్వామి టెంపుల్. కత్తెరసాల మల్లన్న అనగానే చాలా మంది తెలుగు ఉంటుంది, తెలియని వాళ్ళ గురించి ఈ వీడియో నేను చేయడానికి వచ్చిన. సో కత్తెరసాల మల్లన్న స్వామి టెంపుల్ ఎక్కడ ఉందంటే చెన్నూరు నుంచి 2 కిలోమీటర్ల లోపలికి వస్తే కత్తెరసాల మల్లన్న స్వామి టెంపుల్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ ఎక్కడ లేని విధంగా రెండు మల్లికార్జున స్వామిని ఒకటే ప్లేస్ లో దర్శనం చేసుకోవచ్చు. అది ఎక్కడ అంటే కత్తెరసాలలో. సో రెండు మల్లికార్జున స్వాములు ఎక్కడ ఎట్లా దర్శనం చేసుకోవచ్చు అంటే మొదటగా కత్తెరసాల మల్లికార్జున స్వామి ఈ చెరువు దగ్గర, చెరువు పెట్టిన చెరువు, ఈ చెరువు ఉంది కదా, ఈ చెరువులో స్వామివారు విగ్రహ రూపంలో దాక్కున్నారంట. దాక్కునుడు అంటే స్వామివారి పసుపు బండారు కోసం మక్క రాజ్యం పోయినప్పుడు మక్కలు అంటే అక్కడ ఉన్నటువంటి ముస్లింలు అంటే ఉంటారు కదా, వాళ్ళు గెలవడం వలన స్వామివారు వాళ్ళ నుంచి తప్పించుకోవడానికి అంటే ఆ బండారిని తీసుకొని వచ్చి ఇక్కడ దాక్కున్నాడంట. సో ఇక్కడనే విగ్రహ రూపంలో ఏంటంటే అంటే ఇక్కడ ఉన్న ప్లేస్ లో విగ్రహంగా మారిందని ఒక చరిత్ర చెప్తుంది. సో ఇక్కడ ఉన్న స్వామిని కళ్ళు కనిపించి ఒక వ్యక్తికి, ఒక యాదవ వంశస్థుడైనటువంటి వ్యక్తి కళ్ళు కనిపించి చెప్పడం ద్వారా ఇక్కడ నుంచి వెళ్ళి స్వామివారు బయటికి వచ్చి చూడగానే బయట తేలుతూ కనిపించిందంట. వీడు కట్ అవుతుంది, తేలుతూ కనిపించిందంట. సో స్వామివారిని బయటకు తీయడం జరిగింది. దీనికంటే ముందు ఒకటి జరిగింది. ఒక ఆయన చాకలి వ్యక్తి తన వృత్తి రీత్యా ఇక్కడ బట్టలు వినడానికి వచ్చినప్పుడు ఇక్కడ స్వామివారిని స్వయంభూగా చూసిందంట. చూస్తే చాలా భయపడ్డాడంట. సో ఆయనకి చాలా ఇబ్బంది కలిగిందంట. దాని తర్వాత ఒక వ్యక్తి కళ్ళు కనిపించడం వల్ల ఈ స్వామిని బయటకు తీయడం జరిగింది. సో బయట తీసినటువంటి స్వామిని ఎక్కడ ప్రతిష్ఠించారంటే కొంచెం దూరంలోనే స్వామివారికి ఒక మందిరాన్ని నిర్మించి అక్కడ విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఇది కత్తెరసాల మల్లన్న స్వామి యొక్క చరిత్ర. కత్తెరసాల మల్లికార్జున స్వామికి కత్తెరసాల ఎందుకు వచ్చిందంటే స్వామివారి యొక్క సింహాసనం కత్తులతో నిర్మితమైందంటే ఆ కత్తుల మీద స్వామివారు కూర్చున్నట్టుగా కనిపిస్తుంది కాబట్టి కత్తెరసాలగా మనం చెప్పుకోవచ్చు. అండ్ ఇంకొక ప్రత్యేకత ఏంటి అంటే స్వామివారికి ఈ చెరువులో దాక్కున్నప్పుడు జలగ కరిచిందంట. ఆ జలగ కొరికినప్పుడు ఆ బొడ్డు నుంచి వెళ్ళి చీమ అనేది వస్తుందంట. సో ఇప్పటికి స్టిల్ శ్రావణంలో కానీ, ఉగాది అప్పుడు కానీ, ఈ శివరాత్రి టైంలో కానీ, జాతరల టైంలో ఆ బొడ్డు నుంచి చీము నీరులా కారుతుందంట. సో ఆ కారినప్పుడు స్వామివారికి అభిషేకాలు చాలా రకాల జలాలతో అభిషేకాలు చేయడం వల్ల అది అనేది తగ్గుతుందంట. సో ఇది ఒక పురాణ కథ, ఇది ఇప్పటికీ జరుగుతున్న చరిత్ర. సో మన సనాతన ధర్మంలో భాగంగా మనం ఈ వీడియోని తీసుకొని రావడం జరిగింది. సో ఇంకా ఇక్కడ ఉన్నటువంటి భక్తులు ఏ విధంగా మాట్లాడారు, వాళ్ళు చెప్పినటువంటి కథనాలు ఎట్లనే చెప్తారు. అండ్ ఇంకొక లాస్ట్ కన్వర్జేషన్ అండి, ఏంటి అంటే ఇక్కడ ఇంకొక మల్లన్న స్వామి కూడా వెలిసిండు అన్న కదా, ఆయన పర్వతాల మల్లన్న స్వామి అంట. జూలపల్లి మల్లన్న స్వామి, శ్రీశైల మల్లన్న స్వామి ఎట్లనో సేమ్ వాళ్ళే మళ్ళీ ఇక్కడ కూడా వెలవడం జరిగింది. అదే స్టిల్ ఈ స్వామి వెలిసిన తర్వాత 10 రోజులకే ఆ స్వామి బయటికి రావడం జరిగిందంట. సో ఆ స్వామి బోర్ల బొక్కలు పడుకొని ఆ విగ్రహం ఉందంట. కాళ్ళ వేరే వ్యక్తికి కనిపించి నేను ఇట్లా ఉన్నా నన్ను పైకి తీయరా అని చెప్పేసి అన్న తర్వాత ఆ స్వామిని కూడా బయటికి తీయడం జరిగింది. సో ఇక్కడ ఒకటే చోట్ల రెండు విగ్రహాలు, రెండు మల్లన్న స్వాములను దర్శనం చేసుకోవచ్చు. సో ఇంకేమైనా విషయాలు ఉంటే మా లడ్డన్న మాట్లాడతాడు. మా లడ్డన్న మాటల్లో కొంచెం విందాం, ఎందుకంటే ఇప్పటిదాకా వాళ్ళు ఏం మాట్లాడినో విన్నాడు. మా లడ్డన్న యొక్క ఒపీనియన్ తెలుసుకుందాం మనం. స్టార్ట్.
ఇప్పుడు మనం చూస్తున్నది పర్వతాల మల్లన్న. ఇది ఉగాది ముంగట జాతర బాగా అవుతుంది. అలాగే శివరాత్రికి బాగా ఫేమస్ ఇక్కడ. ఇది వేలాల మల్లన్న, ఓదెల మల్లన్న, వెలిశాల మల్లన్న, జూలపల్లి మల్లన్న, వీళ్ళంతా అన్నదమ్ములు. వీళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్ లో వెలిశారు అన్నట్టు. వీళ్ళందరి జాతర ఉగాది ముంగట జరుగుతుంది. అలాగే కత్తెరసాల మల్లన్న కూడా చాలా ఫేమస్ ఇక్కడ.
చెన్నూరు మండల్ కత్తెరసాల విలేజ్. ఈ దేవుడు పురాతనంలో రాజకీయ రాజుల కాలంలో దేవుడు సెర్ల నిలిచిండు. తురుకలు గెలవతా అంటే సెర్ల జాగా పడ్డాడు. జాగా పడితే బొడ్డున జనగ పట్టింది. ఎప్పటికీ రుష గారుతుంది అది జనగ,
శివరాత్రికి శ్రావణంలో
ఎప్పటికీ నీరు కడుతుంది. ఆమెకు 101 బిందెతోని సెర్ల నీళ్లతో తీసుకొచ్చి శివరాత్రి మన శ్రావణంలో పాలాభిషేకము 101 బిందెతోని స్నానం పోస్తాం ఈ దేవునికి. ఈ దేవుని తురుకలు బెదిరించిన చెరకు సెర్ల పుట్టిండు కత్తెరసాల మల్లన్న అనే కత్తెరసాల మల్లన్న దేవుడు అని మల్లికార్జున స్వామి అని అంటారు.
మల్లన్న చెరువు అనే పేరు.
చెరువు ఉంది ఇక్కడ.
ఆ చెరువు ఉంది. ఆ చెరువులో ఎవరు కానీ ఎలాంటి వాళ్ళు కూడా పోరాదు, చెప్పులు వేసుకుని కూడా వెళ్ళారు దానికి. అదొక పవిత్రమైన చెరువు అన్నట్టు. ఆ చెరువు నీళ్లు తీసుకొస్తే ఈమెకు పాలాభిషేకానికి, పాలాభిషేకం ఆమెకు చెరువు, ఈ దేవుడికి చెరువు నీళ్ళతోనే స్నానం. బయట నీళ్ళు ఎక్కడ బావి కానీ ఇది కానీ స్నానానికి లేదు.
అభిషేకంలో అంటే ఎప్పుడెప్పుడు మీరు అభిషేకాలు చేస్తారు?
శ్రావణంలో ఏకమ్మ శ్రావణం ఏకాశి, ఏకాశికి శ్రావణంలో అయితే శ్రావణంలో 101 బిందె తీసుకొస్తాం. ఎప్పుడైనా దేవుణ్ణి ప్రత్యేకంగా పూజలు చేసుకోవాలంటే చెరువు నీళ్ళే తీసుకొస్తాం.
అంతే.
బావ నీళ్లు బోర్ల నీళ్ళు తీసుకురాం.
చెరువులకి ఎవరు పోరు, ఓన్లీ దేవుని
గంగా నీళ్లు చెరువు నీళ్ళు. కానీ అల్లకు మాత్రం చెరువులకు మాత్రం ఎలాంటి వాళ్ళు పోరు. లేడీస్ మొత్తం పోదు, మగవాళ్ళు కూడా చెప్పులు వేసుకుని అటు ఇటు చావులకి వచ్చిన వాళ్ళు దానికి పవిత్రమైన చెరువు అది.
పోరు, అంతే ఇక.
అది మల్లికార్జున చెరువు అనే తెలిసిపోయింది అందరికి.
అంటే ఇక్కడ స్వామి చెరువులో దాగున్నాడు కదా, ఎవరు తీసే దేవుని బయటకు అప్పుడు?
ఆయన బయటకు వెళ్ళి జాగుండి మళ్ళీ బయటకు వెళ్ళి ఈ ఊళ్ళో ఒక తాతల కాలంలో ఒక పెద్ద మనిషికి నిద్రలు వచ్చి నేను చెర్ల జాగున్న బిడ్డలాల నేను మల్లన్న దేవుని గుర్రమంద కాడ వండుకుంటే ఆయనకు పెద్ద మనిషికి కళలెత్తే తెల్లారి ఊరు పెద్ద మనిషి ముసలి అందరూ కలిసిపోయి చెర్ల చూసే వరకు దేవుడు నీళ్ళల్లో పుట్టుకతోని కనిపించిండు.
దేవునితో పాటు ఇంకా విగ్రహం
ఆయన వేయిండు బట్టలు ఉతకటానికి పోతే ఆ సాగరి బాక్కోడు అనేట ఆయన ఉండేనాట. ఉతకనానికి పోతే అరే నాకు బట్టలు లేకురా, నేను ఇక్కడ వెలిసినని ఆయన చూపిస్తే ఆయన చనిపోయిండు. సాగలి బాక్కోడు చనిపోయింది, లేడు.
ఆ బట్టలు ఉతికినాకైనా చనిపోయింది లేడు.
ఆయన చరిత్ర భగవంతుని మా తాతలకు బాగా తెలుసు.
ఇది ఒక్కటే దేవుడు మా చెట్లకి వెళ్ళి పుట్టుకొచ్చింది. ఇది ఉంది శూలము అది ఈ కొనుక్కొచ్చి పెట్టుకొచ్చినాయి.
ఇగో ఈ అమ్మవారిని మళ్ళీ కొనుక్కొచ్చి పెట్టిన అమ్మవారిని ఒకసారి
ఈ దేవుడున్న ఇది ఒక్కటే పెన్నర దాంట్లో గిదపోతే ఈ చెర్లకెళ్ళి తీసుకొచ్చి ఇక్కడ నిలపడం జరిగింది.
ఆయన నిలిచిండట సార్, మాకు తెలియదు తాతలకు.
ఈ స్థలం నాకు కావాలని తెలిసిండు వెనకాల తాతల పెద్ద తాతల తరంగా నుంచి ఇప్పుడు నాకు తెలిసిన వరకు 40 సంవత్సరాలు ఈ దేవుడు.
అవును.
నాకు తెలిసిన వరకు 40 సంవత్సరాలు నాకు తెలుసు అని చెప్తాను అక్క.
40 కాదు,
ఇది మేము పుట్టక ముందు మా నాన్నల కాడ నుంచి కూడా ఈయన కొంతమందికి నల్ల సరం బండలతో కూడా పెరాళ్ళ దొరికి ఇళ్ళ నిలుసుకున్నారు.
400.
షేక్
ఇక్కడ ఈయన ఉంటాడు, ఈయన కన్నా పెద్ద ఆయన అన్నాని ముందట ఉంటాడు పర్వతాల దేవుడు అని ఆయన కూడా జన్మించింది ఇక్కడనే ముందట ఉంటది
ఎక్కడ పర్వతాల
ముంగట అన్నయ్య మీ తమ్ముడు అక్కడ ఆయన కూడా అక్కడ
ఇక్కడ. ఇప్పుడు జూలపల్లి మల్లన్న అని అంటారు చూడు, మన జూలపల్లి మల్లన్న అంటారు.
దూరపట్నం.
ఆయన సంటి విగ్రహం ఎక్కడొక్కడు నిలిచింది.
ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
దానికి ముందే ఒక 20 అడుగుల దూరం ఉంటది అంతే.
ఇక్కడ మనం బయటకు వెళ్తే చూపిస్తారు కదా.
చూపించవచ్చు అట్లా.
ఇంకేమేమి విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ?
ఇవన్నీ కొనుక్కొచ్చి పెట్టినాయి కేతమ్మ, మేడలమ్మ, పార్వతులు.
కేతమ్మ, శంకరుడు, పార్వతి, వినాయకుడు.
ఇది నాకు తెలిసి 40 సంవత్సరాలు. నాకు ఈ దేవుడు కూడా కళ్ళల్లో మెలిసినట్టు మెలిసి నా వెనుక వచ్చి 30 సంవత్సరాలు అవుతుంది దేవుడు.
దేవుడు.
మరి మలహార్ మండల్, జయశంకర్ జిల్లా, కొయ్యూరు విలేజ్.
అక్కడ నుంచి మీరు వస్తారు.
ప్రతి సంవత్సరం ప్రతి ఒక్క
ఇప్పుడు మా తాతలు సార్ 460 సంవత్సరాల క్రితం అవుతారు మా తాతలు.
ఇది పుట్టుకతో నచ్చింది. దీనికి మాత్రం నర్లు కట్టింది ఎలాంటిది లేదు, దేవుడు కట్టుకున్నది ఇది.
వెనక
ఇంతవరకు కూడా నరులు దీనికి ఏం చేయలేదు.
ఇప్పటిది కాదు,
ఇది నరులు కట్టుకున్నది, దేవుడు కట్టుకున్నది గుడి.
అంతే.
ఒక గిరి ఒక్కటే చేసిన కానీ దేవుడు మాత్రం నరులు మాత్రం గిరి చేయాలని చేయలేదు ఇంతవరకు కూడా.
దేవుడు చేపించుకున్నదే.
ఇంతవరకు ఏం చేయలేదు, అన్ని పాత విగ్రహాలు.
పాత ఆయన కట్టుకున్నదే కానీ ఎవరు చేయలేదు.
ఓకే.
కాకతీయ రాజాన కట్టుకున్నదే ఈయనది.
ఇప్పుడు 26 దూరం ఉన్నది కదా, అది కూడా వెలిసిందేనా?
వెలిసిందే కనిపిస్తుంది.
అంటే మనకి వెళ్ళే కనబడుతుంది. చెరువు చూడొచ్చా మేము?
ఆ చెరువు ఇట్లా వెళ్తే అక్కడ చూడొచ్చు దగ్గరనే అని ఇట్లా వాళ్ళు అట్లా అనవచ్చు.
దగ్గరేనా? ఇక్కడ నడుచుకుంటూ పోవచ్చా?
అప్పుడు ఏం లేదు సార్, మా తాతలే వచ్చారంట పరాడు
ఈ కత్తెరసాల ఏమి లేదు. ఈయన నిమిషాకనే పేరు వచ్చింది, మండలానికి విలేజ్ వచ్చింది.
పేరు
ఇది గవర్నమెంట్ లో పడ్డది, పోలీస్ బందోబస్తు వస్తుంది, అందరు వస్తారు.
శివరాత్రి అప్పుడు నేను కూడా చూసినా కానీ మీ ముందు తెలుసుకుందామని ప్రత్యేకంగా.
శివరాత్రి అప్పుడు షష్ఠిలో శివరాత్రిలో బాగా జోరు జరుగుతుంది ఇక్కడ.
షష్ఠిలా శ్రావణంలో శ్రావణం 7 వారాలు, షష్ఠి 7 వారాలు మన మొన్న దాకా తాగింది దాకా.
శివరాత్రి రోజు ఇక్కడ
ఇప్పుడు కూడా
అవును, మన సత్యవారాలు ఉన్నాయి కాబట్టి
అన్ని మండలాలకి
ఇవాళ కూడా
ఒకసారి ముందర తీసుకురా. అక్క ఒకసారి ఎక్కడి నుంచి వచ్చింది అనేది చూపిస్తుంది. ఒకసారి.
ఇక్కడ మా ఆయన పేరు పూజారి కావేర మల్లేసు, ఆయన భార్య మేము అప్పుడు ఆయన లేడు ఇప్పుడు.
వాళ్ళు ఇక్కడ పూజ
పూజారి
పూజారులు అక్కడ కూడా దేవుని సేవకు రాలే.
ఆమె భక్తురాలు ఇప్పుడు గుడికి వచ్చింది.
అదే భక్తురాలు, ఆమె భక్తురాలు సేవకు రాలే, దేవుడు వచ్చిందంట.
ఆయన కూడా శివరాత్రి
కొంచెం చూపెట్టండి అమ్మ.
ఇక్కడ గుడి పూజారి కావేర మల్లేసు, మా తాత గోపాలు,
అది మీ పేరు
ఇక వీళ్ళది దేవుడు మొత్తం సేవ చేసేది వీళ్ళే. లోపల
మేమే మా తాత గోపాలు, గోపాలు మనమడు మల్లేసు, రాజేశ్వరి మేమే చేస్తాము
మల్లేశ్వరుడు మీరే.
ఇల్లే
ఒకసారి అది ఎక్కడి నుంచి దేవునికి ఎప్పుడెప్పుడు
ఇగో ఇది దేవుడు
చెల్ల జాగుంటే జెండా వచ్చింది.
ఏనుగా ఆయన బండారు చిప్ప దేవుడు ఆయన పుట్టి ఎగ్గు
ఆయనతోనే వచ్చేసింది.
జగ్గు.
ఆయన ఆయన కొడుకు చెట్టు,
ఇవన్నీ అవే నచ్చినాయి.
ఛత్రి.
ఆయన భార్య మేడలమ్మ, కేతమ్మ,
కేతమ్మ.
ఇద్దరు భార్య
పార్వతమ్మ, వినాయకుడు, ఆయన శంకరుడు, ఆ నందేశ్వరుడు. ఆయన పుట్టినాడే నంది పుట్టింది, త్రిశూలం పుట్టింది, అనుబండ.
ఆయన
అక్కడ నుంచే.
ఈయన పుట్టినాడు, అవన్నీ పుట్టినాయి సార్.
సేమ్ ఇది ఉన్న ఒకటి ఈయన ఎంపిక తీసినట్టు.
ఆహా.
ఇది పద్మాలదేవి.
ఇక్కడ పద్మాల స్వామి. ఆహా, ఇదంతా విగ్రహమేనా?
ఆ విగ్రహమే అది.
ఇది మొత్తం?
ఆ చెట్టు పెట్టిండు.
ఇది ఐలయ్య మల్లన్న దేవుడు. ఐలయ్య మల్లన్నది కింద ఉంటది.
కిందికే ఉండే.
ఆయన మీద కొండరావు, మన కొండరావు విగ్రహం ఉంటది. ఆయన కింద గీది ఎత్తే ఉంటది మనకి స్థలం దాని ఉంటది ఐలయ్య మల్లన్న.
ఇది తీసుకొచ్చి మధ్యలో పెట్టింది సార్.
ఇది తౌతు పెట్టి మళ్ళీ
ఇది కిందికే ఉండే, మీద మీద ఉండే దేవుడు. మన దేవుడిని మాకు అయ్యవాళ్ళు తీసుకొచ్చి మళ్ళీ భూమి
ఇప్పుడు అన్ని దేవాలయాలు నదులు చేసింది కానీ ఈయన ఐలయ్య మల్లన్న మాత్రము ఇంకా గవర్నమెంట్ ఎలాంటి చేపట్టలేదు.
ఐలవన్ మళ్ళీ వరంగల్.
అది ఒక్కరు కూడా మన నదులు కట్టారు. ఆ చెట్ల కింద కూర్చొని అండుకుంటారు. శివరాత్రి రోజు, సంక్రాంతి రోజు ఏం జనం జరుగుతుంది, రథాలు తిరుగుతాయి.
అవును, అంతే. ఎక్కువ గుడి.
శివరాత్రి సంక్రాంతి రోజు అయితే నాకు అంతే ఇంకా
ఆ,
ఇంత చెల్ల పెట్టచ్చు, ఇంకా బాగా వస్తారు సార్.
జనం మాట్లాడలేని వాయిస్ కూడా దొరకదు.
ఇంకా వస్తారమ్మా.
ఎవరికి తెలియదు జనానికి, అందుకే ఇక బాగా మంది కూడా వస్తారు.
అందుకే అంటున్నా, మేము కూడా దేవుని సేవ చేసినట్టుగా ఓ 10 మంది తెలవాలని ఉద్దేశంతో చేస్తున్నాం.
లేదు, ఇక్కడ మంచి పేరు అనుకున్న పని కూడా అయితే మా దేవుడు.
మా ఛానల్ ఒకటి సక్సెస్ అయిందంటే మేము దేవుని మా చేద్దామని ఇంటర్ చేస్తాం.
ఆయన
కూర మిసాలు వెండి తీసుకొచ్చి పెడతాం.
కూర మీసాలు గజ్జలాలు ఆయనకి ఇష్టమయ్యే
ఆయన గజ్జలు కూడా ఎక్కువ.
బాగా
ఇట్లే కానీ మళ్ళీ అంటే ఇక మొత్తం
మొత్తం. అమ్మ, ఒక పేపర్లో వచ్చింది, దేవుని బండాలు పెట్టి ఇంటికి తీసుకో.
కాబట్టి.
మారినాక అప్పుడు చెరువు నిండింది. ఆకాడికే చెరువు ఉండాలి, పోతలేదు మళ్ళీ. ఎప్పటికి నీళ్ళు ఉండాలి
దేవుని మహిమ వేరే వేరే పెట్టు, మళ్ళీ మర్చిపోతాం.
ఎప్పటికి.
షేర్ చేయాలి, ఒక 10 మంది కన్నా షేర్ చేయాలి. 10 మందికి షేర్ చేస్తే ప్రతి ఒక్కరు కూడా స్వామి గురించి తెలుసుకుంటారు.
మా గుడికి చూసిన వాళ్ళందరూ రావాలి, తెలియని కూడా రావాలని కోరుకుంటాను.
అలా.
అమ్మ వచ్చిందా మీతోటి? దేవుడు చూపించిందా? వెనకటి పురాతన దేవుడు మా తాతలు కాడికెళ్ళి మేమే చేస్తాను దేవుడు సేవ పూజ పూజారులం. కాటవేన అంజన్న సాయిలు మా తాతలు, గోపాలు మా మామ గోదలు, లక్ష్మణులు. ఈ వెనకటి నుంచి తరతరాలుగా మేమే చేసుకుంటూ వస్తాను ఈ కత్తెరసాల మల్లన్న పూజారులం మేము.
వెనుక ఉంది. ఇప్పుడు మళ్ళీ ఆయన మనవడు కాటవేన మల్లేసు. మేమే వంశపాకారంగా మేమే చేసుకుంటా వస్తాను ఈయనకి, ఈ దేవునికి మల్లన్న స్వామి పూజారులు మేము.
ఈ పర్వతాల మల్లన్న అక్కడ ఎట్లా వెళ్తుందో కూడా చెప్పాను.
పర్వతాల మల్లన్న స్వామి మా జాగరుల పెరట్ల వెలిసిండు. నాగలి దున్న అది మక్కలయంగా పెరడు దున్నాక నాగలికి తట్టిండు. కొన్ని రోజులు పందిరి కిందనే ఉండే భగవంతుడు. ఆయన కోరుకున్న ముసలాయన వచ్చి గుడి కట్టించుకున్నాడు. పర్వతాల మల్లన్న స్వామి.
సో మీ దేవుడు స్వామి సాక్షాత్తు కత్తెరసాల మల్లన్న స్వామి కత్తుల మీద కూర్చున్నారట.
తర్వాత 400 క్రితం నుంచి, 460 సంవత్సరాల క్రితం నుంచి మా అంతే చేసుకుంటూ వస్తాను దేవునికి మా వంశ ప్రకారంగానే.
ఇక్కడ స్వామి
గొల్ల పూజల్లో కాటివేన గోపాలు వంశపాకారంగా నడుస్తుంది.
నడుస్తాను. ఒకసారి కింది రా అన్న, విగ్రహాలు దేవుని కింద కూడా విగ్రహాలు.
పాదాలు వెండి, ఈ వెండి పాదాలు ఉన్నాయి.
వెళ్ళండి. స్వామి కత్తుల మీద కూర్చుండంట, అందుకే కత్తెరసాల మల్లన్న అంటారు.
కత్తులు
ఆహా, ఇవన్నీ కత్తులేనా?
ఉన్నాయి కూడా.
గిజు పెట్టాను కత్తులు.
ఒకటే మూడు ఉన్నాయి.
సో ఫ్రెండ్స్ చూసిన అందరూ కూడా షేర్ చేయండి. లొకేషన్ వచ్చిన తర్వాత ఈ అమ్మనే ఉంటది ఇక్కడ. మీకు మీ మల్లేష, ఆ మల్లేషు లేకపోతే మీ పేరమ్మ రాజేశ్వరి, వీళ్ళిద్దరు ఉంటారు.
మా ఆయన ఉంటాడు, పూజారులు మా కాటేన మళ్ళీ భార్య ఉంటాడు. రాజేశ్వరి. మా కొడుకు.
ఎవరున్నా ఓకే. సో thank you అమ్మ, మాకైతే దేవుడు మంచిగా చూపెట్టినావు, మాకు మంచిగా అనిపించింది. అందరు వస్తారు, మేము కూడా అందరికి సేవ్ చేస్తాం. వీడియో లాస్ట్ వరకు చూసింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి.
మన పెద్దల
జూలపల్లి మల్లన్న పూజ ఉంటుంది, అంటే లింగం ఉంటుంది.
ఇవన్నీ దేవుని దొరికినాయి.
మొత్తం పాము కూడా. ఈ దేవుని గురించి ఒకసారి చెప్పండి మళ్ళా. అంటే ఈ పర్వతాల మల్లన్న కదా, ఆయన ఎట్లా ఆ దేవునితోనే చేస్తుంది. ఐడియా ఉందా? ఐడియా ఉందా?
నైరు బాగా దాని నైరు బాగా.
సో ఆ దేవుడు తెలుసు అంటే మరి ఈ దేవుడు ఎట్లా తెలుస్తున్నారు? ఈ దేవుడు
ఆ దేవుడు తెలిసినాక ఈ దేవుడు వీళ్ళు కళ్ళ చెప్పి పలానా ఏరియాలో నేనున్నాను, ఈ ఊరి జనాల గొల్ల వాళ్ళ కలిసి చెప్పిన వాళ్ళే ఇట్లా బోరబొక్కల వండుకొని చెప్తే బోరబొక్కల వండరు మీరు ఎందుకు చూస్తారు అన్న వల్లే వచ్చి పెద్ద గొల్ల అంటే నచ్చి లేవటి వరకు ఆరంభం చేస్తాను చెప్తాను.
అని అది.
మళ్ళీ ఇంకో బాగా పిలిచిన పని దేవుడికి ఆరంభాలతో చెప్పి దేవుడిని లేపి డోలు ఆరంభం డోళ్ళు వేసి నాకు ఏంది నాకు కోరింది అంటే ఆరంభం ఉంటుంది దేవుడు ఎలా గుమ్మడికాయలతో కొట్టి చేసి దేవుడిని లేపి అప్పుడు పట్నాలు వేసి పెట్టి అప్పుడు పెద్ద బోనం పోసి పట్నం వేసి దేవుడిని నిలుపుతారు.
ఆరంభాలం అంటే అంతేనా? ఏ దేవుడైనా వరం అడుగుతుంది ఫస్ట్
అంటే అన్ని దేవుళ్ళకు తీసుకోవాలంటే ఇలా గుమ్మడికాయ ఆడవాళ్ళు బండారు గుమ్మడికాయ.
గుమ్మడికాయ అంటే.
ఆయన పుట్టినాక 15 రోజుల వరకు ఈయన కళ్ళ చెప్పిండు. ఎప్పుడు కానీ ఆడ జరిగినాక ఎంత పెద్దోడైనా ఆడ పుట్టినాక ఈయన దగ్గరకు వచ్చిండు.
కొడతారు అంతే.
ఈయన వెనక సీరి పుట్టింది కాబట్టి ఈయన వయసులో పెద్దోడే, కానీ నిలుసుంటే చిన్నగా అయింది.
అంతే అంతే.
వీళ్ళు ఇంకా శ్రీశైలంలో నిలిచిన లింగం కూడా ఇల్లే.
వీళ్ళే.
వీళ్ళకెళ్ళిన ముట్టే శ్రీశైలం మీద అందరు తమ్ముడు పైకి పోతాను, ఆయన పైకి పోతే అక్కడ ఆయన కొండతో బోనాలు వెనక వచ్చి మళ్ళీ జూలపల్లి ఉన్నారు.
అంతే
లేకపోతే ఆయన జూలపల్లి మళ్ళీ శ్రీశైలం బయట.
అంతే.
ఈ ప్రతి ఒక్క విగ్రహాలు మంచి దేవుడు వచ్చినప్పుడు చదివితే మంచిగా అర్థమైంది తమ్ముడు. ఇంకా నాయకులు అప్పుడు దేవాలయంలో పట్టించారు.
అప్పటి వరకు వస్తే చాలు మనకు. సో పట్నం వేసేవారు ఒకసారి ఇట్లా కంటిన్యూ ఇది. నేను కొబ్బరికాయ కొడతా, అమ్మ కొడతాను.
Hello hello.